Praise the Lord. ఇవి ఆత్మీయ మాటలు. కనికరమెరుగని ఒక క్రైస్తవుడు గురించి నిజంగా జరిగిన సంఘటన మీకు వివరిస్తాను, ఒకసారి వినండి. ఒక కనికరమెరుగని ఒక క్రైస్తవుడు పోలీసుగా ఉన్నాడు. ఉండి అతను ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడానికని ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ అరెస్ట్ చేసే వ్యక్తి వాళ్ళ భార్య బయటికి వచ్చి ఆ పోలీసుని బ్రతిమలాడుతుంది. అయ్యా, ఒక్కసారి క్షమించండి, నా భర్తను తీసుకుని వెళ్ళొద్దు, నేను ఒక్కదాన్నే ఉండాల్సి వస్తుంది, అయ్యా నాకు ఎవరూ లేరు, మాకు ఇంక మాకు సంబంధించిన వాళ్ళు ఎవరూ లేరు అని బ్రతిమలాడి కాళ్ళు పట్టుకొని ఏడుస్తుంది. అందులో నేను గర్భవతినయ్యా, గర్భముతో ఉన్నాను నేను అని చెప్పినా కూడా ఆ పోలీసు కనికరము లేకుండా, కనికరము ఎరుగకుండా ఆమెను కాళ్లతో, షూ ఉన్న కాళ్లతో కొడుతూ కొడుతూ కింద పడేసి కొట్టి, అంతేకాదు ఆమె భర్తను కూడా కొట్టుకుంటూ ఈడ్చుకుంటూ తీసుకుని వెళ్ళిపోయాడు. అయితే ఆ పోలీసు క్రైస్తవుడు ఉన్నాడు కదా, ఆ క్రైస్తవుడైన పోలీస్కి రాత్రికాలపు వేళ, అదే రోజు రాత్రికాలపు వేళ దేవుడు తీర్పు అనేది అతని ఎద్దుకు వచ్చింది. ఏంటో తెలుసా? ఏ కాళ్లతో కనికరం ఎరగకుండా షూ ఉన్న కాళ్లతో ఆ గర్భవతిని కొట్టుకుంటూ కాళ్లతో కింద పడేస్తూ ఉన్నాడో అదే కాళ్ళు చచ్చుబడిపోయాయి. బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఆగిపోయింది. ఆ రాత్రికాలపు వేళ బలహీనుడైపోయాడు, అస్వస్థతకు గురయ్యాడు. ఎందుకు ఇంత జరిగింది అంటే కనికరం అనేది చూపకుండా. మనకు చాలా విలువైనది క్రైస్తవులుగా ఉన్న మనము కనికరం అనేది ఎదుటివారికి చూపాలి. జాలి, దయ, కనికరం అనేది మనకు ఉండాలి తప్పనిసరిగా. కనుక ఆ క్రైస్తవుడైన పోలీసు ఆ రాత్రికాలపు వేళ బలహీనుడై ఉండి కాళ్ళు చేతులు పడిపోయి మంచములోనే ఉన్నాడు. అట్లా కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తూ ఉండగా ఒకానొక రోజున అతడికి అర్థమైంది, నేను ఇలాగా ఒక గర్భవతిని కూడా చూడకుండా కాళ్లతో కాళ్లతో కొట్టాను, కనుకనే నాకు ఈ పరిస్థితి ఎదురైంది, అందుకే అస్వస్థతకు గురయ్యాను అని చెప్పేసి అతనికి ఆలోచన వచ్చి ఆ రాత్రికాలపు వేళే అతడి మనసును మార్చుకొని, ప్రభువా దయతో నన్ను క్షమించండి, ఒక్కసారి నన్ను బాగు చేయండి అని హిజ్కియా గారి వలె రాత్రంతయు ప్రార్థన చేశాడంట. అతనికి ఆ రోజు స్వస్థత కలిగింది. నేను చెప్తున్నాను, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు అన్నారు కదా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో, కనికరం గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు అని. కనుక మనము దేవుణ్ణి చూడాలి అంటే ఈ లోకంలో కనికరాన్ని, దయను, ప్రేమను, సాత్వికాన్ని, దీన మనసును మనము కలిగి జీవించాలి. క్రైస్తవులో.